మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా! కాళ్ళకి gold వేసుకోకూడదు. బంగారం లక్ష్మీదేవితో సమానము. ఆమెని అగౌరవపరిచినట్టు gold కాళ్ళకి వేసుకుంటే అని చెప్పి. ఇది చాలామంది బ్లైండ్ బిలీఫ్ అనుకుంటారు. కానీ దీని వెనకాల ఒక సాలిడ్ సైన్స్ ఎక్స్‌ప్లనేషన్ ఉంది. మన బాడీ ఒక బ్యాటరీ లాంటిదనమాట. బ్యాటరీలో కరెంట్ ఎలా ఫ్లో అవుతుందో, అలాగే మన శరీరంలో కూడా చిన్న చిన్న ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. అది మన బ్రెయిన్, నర్వ్స్, మజిల్స్ పనిచేయడానికి చాలా అవసరం. gold ఒక కండక్టర్‌లా యాక్ట్ యాక్ట్ చేస్తదనమాట. అది చేతికి కానీ, మెడకి గానీ వేసుకుంటే ఈ సిగ్నల్స్ మన బాడీలోనే తిరిగి సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. అది మనకి పాజిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది. కానీ కాళ్ళకి వేసుకుంటే ఆ ఎనర్జీ డైరెక్ట్‌గా నేలలోకి పోతుందనమాట. అంటే మనకెలాంటి ఉపయోగం ఉండదు దానివల్ల. మరొక రీజన్ ఏంటిది అనంటే gold చాలా సాఫ్ట్ మెటల్. కాళ్ళకి వేసుకుంటే చెమట పట్టడం వల్ల, లేకపోతే మట్టి దూరడం వల్ల త్వరగా పాడైపోతుందంట. ఇంకొక పాయింట్ ఏంటంటే మనం వేసుకునే gold ప్యూర్ కాదు. ఆర్నమెంట్స్ మనము 22 క్యారెట్ గాని, 18 క్యారెట్ గాని ఇలా చేపించుకుంటాము. సో, ఈ goldలో కాపర్, నికెల్, జింక్ లాంటి లోహాలు కలుస్తాయన్నమాట. ఇవి ముఖ్యంగా కాళ్ళకేసుకున్నామనుకో చెమట పట్టినప్పుడు స్కిన్ ర్యాషెస్ రావడం గానీ, ఇచింగ్ లేకపోతే అలర్జీస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువున్నాయన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు కాళ్ళకి gold కాకుండా సిల్వర్‌ని వేసుకోవాలని చెప్తారు. సిల్వర్ బాడీకి కూలింగ్ ఇస్తుంది. అలాగే జర్మ్స్‌ని గూడా తగ్గిస్తుందనమాట. అందుకే మనం పెళ్ళి జరుగుతున్నప్పుడు టో రింగ్స్ కానీ, anklets కానీ ఎక్కువ అందరూ వెండిని పెట్టుకోమని చెప్తూ ఉంటారు. వెండిని ప్రిఫర్ జేస్తారు. అందుకే బంగారాన్ని కాళ్ళకి కాకుండా చేతులు, మెడలో వేసుకుంటేనే నిజమైన విలువ దానికి. అండ్ ఆరోగ్య పరంగా గూడా ప్రయోజనం 2 విధాల ప్రయోజనం ఉంటది అని జెప్పి కాళ్ళకి వేసుకోవద్దు అని చెప్తారు.